శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనకి తొందరలో శ్రావణ మాసం అయితే స్టార్ట్ అవబోతుంది కదండి. శ్రావణ మాసం అంటే శుభమాసం.
మనకి
మనకి ఈ శ్రావణ మాసంలో ఎక్కువగా పండుగలు, పర్వదినాలు, వ్రతాలు, పూజలు ఇలా చాలా అయితే వస్తూ ఉంటాయి. అయితే ఈ పూజలకి, వ్రతాలకి మనకి కొన్ని ముఖ్యమైన పూజా సామాగ్రి అయితే అవసరం ఉంటాయండి.
శ్రావణ
శ్రావణ మాసం నెల రోజు పూజల కోసం మనకి కావలసిన ముఖ్యమైన పూజా సామాగ్రి అయితే నేను ఇక్కడ చూపిస్తున్నానండి. అవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకుని మీకు ఏమేమి అవసరం ఉంటాయో అవన్నీ కూడా తెచ్చుకోండి. మనం ఏ పూజలు చేసినా, వ్రతాలు చేసినా మనకి ముందుగా కావలసిన పూజా సామాగ్రి పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు ఇవైతే తప్పనిసరిగా ఉండాలండి. అందుకోసం పసుపు కుంకుమల్ని కొద్దిగా ఎక్కువ ఎక్కువగానే తీసుకోండి. అలాగే హారతి కర్పూరం బిళ్ళలు కూడా మనకి ఎక్కువగానే అవసరం ఉంటాయండి. నేనైతే ఇక్కడ పచ్చ కర్పూరం తీసుకున్నాను. ఇంకా శ్రావణ మాసం అంటే వరలక్ష్మీదేవి అమ్మవారి పూజలు మనం ఎక్కువగా నిర్వహించుకుంటాం. అమ్మవారికి ధూపం అంటే ఇష్టం కాబట్టి అమ్మవారికి మంగళవారాలు, శుక్రవారాలు ఇంకా ప్రతిరోజు కూడా ధూపం చూపించాలి కాబట్టి ఇలా ధూప్ స్టిక్స్ కానీ, లేదు అంటే సాంబ్రాణి కడ్డీలు, గుగ్గిలం, ఇంకా దసాంగం పౌడర్ ఇవన్నీ కూడా తీసుకోవచ్చండి. మీరు ఏవి ఎక్కువగా ఉపయోగిస్తారో అవైతే తీసుకోండి. నేను ఇక్కడైతే సాంబ్రాణి కప్స్ అలాగే దసాంగం పౌడర్ తీసుకున్నాను.
డైలీ
డైలీ ధూపం వేయడానికి దసాంగం పౌడర్ ఉపయోగిస్తానండి. ఇంకా ఏవైనా ముఖ్యమైన పూజలు, వరలక్ష్మి వ్రతం, శ్రావణ శుక్రవారాలు, మంగళవారాలు సాంబ్రాణి కప్స్ ఉంటాయి కదండి, అవైతే ఉపయోగిస్తాను.
సాంబ్రాణి
ఇంకా దీపారాధన కోసం నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ ఉపయోగించండి. ఈ నెల రోజులు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. అలా చేయలేని వారు నువ్వుల నూనె తీసుకోండి. అలా కూడా కుదరకపోతే కొబ్బరి నూనె తీసుకోండి. ఇంక ఈ నెల రోజులు పూజల కోసం పూజా సామాగ్రిని కూడా సిద్ధం చేసుకోండి. ఇత్తడి కుందులు ఉంటే ఇత్తడి దీపపు కుందులు తీసుకోండి, లేదు అంటే మట్టి ప్రమిదలే తీసుకోండి. ఇంకా పూజా సామాగ్రి ఉంటాయి కదండి, పంచపాత్ర, గంట, హారతి ఇచ్చే పళ్ళెం ఇవన్నీ కూడా సిద్ధం చేసుకుని పెట్టుకోండి. ఇంకా పూజకు ముఖ్యంగా కావాల్సిన వాటిల్లో అగరబత్తులు కూడా కావాలండి. అలాగే అగ్గిపెట్టి, ఒత్తులు కూడా కావాలండి. మీరు పువ్వు ఒత్తులు కానీ, ఇలా పొడుగు ఒత్తులు కానీ, లేదు అంటే అమ్మవారికి ప్రత్యేకంగా మీరు తామర ఒత్తులతో దీపారాధన చేయాలనుకుంటే ఇలా తామర ఒత్తులు ఇవన్నీ కూడా తీసుకోవచ్చండి. అలాగే వస్త్రమాలు కూడా మీరు ఇంట్లో చేసుకుందాం అనుకుంటే చేసుకోండి, లేకపోతే ఇలా బయట నుంచి వస్త్రమాలను కూడా తెచ్చుకోండి. ఇంకా ఈ నెల రోజులు నైవేద్యంగా సమర్పించడం కోసం ఇలా పటిక బెల్లం కానీ, లేదు అంటే మనకి డ్రై ఫ్రూట్స్ కానీ, ఫ్రూట్స్ కానీ ఏవైనా కూడా మనం అమ్మవారికి కానీ స్వామివారికి కానీ నివేదించవచ్చండి. శ్రావణ మాసంలో ఎక్కువగా చాలా మంది 16 సోమవారాల వ్రతం, సప్త శనివార వ్రతం, ఇంకా శ్రావణ మంగళ గౌరీ వ్రతాలు, వరలక్ష్మి వ్రతం ఇలా చాలా వ్రతాలు అయితే నిర్వహిస్తూ ఉంటారండి. అందుకోసం మనం నైవేద్యాలు సమర్పించడం కోసం ఇలా డ్రై ఫ్రూట్స్ కానీ, బెల్లం కానీ, పటిక బెల్లం కానీ ఇలా మన దగ్గర ఏవి ఉంటే ప్రత్యేకమైన నైవేద్యాలు ప్రిపేర్ చేయలేని వారు ఇటువంటివి తెచ్చుకు పెట్టుకోండి ఇంట్లో. నేనైతే నైవేద్యాల కోసం బెల్లం, పటిక బెల్లం, డ్రై ఫ్రూట్స్ అయితే పెట్టుకున్నానండి. అలాగే ఈ సీజన్లో దొరికే ఫ్రూట్స్ కూడా నివేదిస్తూ ఉంటాను. ఇంకా ముఖ్యంగా మనకి పసుపు కొమ్ములు కూడా అవసరం ఉంటాయండి. మనం శ్రావణ మంగళ గౌరీ వ్రతం చేసిన, వరలక్ష్మీదేవి అమ్మవారి వ్రతం చేసి పసుపు కొమ్ములు అయితే అవసరం ఉంటాయండి. అందుకని కొద్దిగానే మీరు పసుపు కొమ్ములను అయితే తెచ్చుకుని పెట్టుకోండి. ఇంకా మనం నిర్వహించే ముఖ్యమైన పూజలు, వ్రతాలప్పుడు స్వామి అమ్మవార్లకు పూర్ణ ఫలమైన కొబ్బరికాయ నివేదిస్తాం కదండి. అందుకని కొబ్బరికాయలను కూడా సిద్ధం చేసుకోండి.
ఇంకా మనం తాంబూలం సమర్పించడం కోసం అమ్మవారికి వక్కలు, ఇంకా ఎండు ఖర్జూరం పళ్ళు కూడా అవసరం ఉంటాయండి. అందుకని ఎండు ఖర్జూరాన్ని కూడా తెచ్చుకుని పెట్టుకోండి. ఇంకా తాంబూలం సమర్పించడానికి అరటిపళ్ళు, పండ్లు, పువ్వులు, తమలపాకులు ఇవన్నీ కూడా మనకు అవసరం ఉంటాయండి. అందుకని ఇవన్నీ కూడా సిద్ధం చేసుకుని ఉంచుకోండి. ఇంక మనం వరలక్ష్మి వ్రతం ఆచరించిన, ఏవైనా వ్రతాలు చేసినా ముత్తైదువులకి తాంబూలం సమర్పిస్తాం కదండి. అందుకోసం బ్లౌజ్ పీసులు కూడా సిద్ధం చేసుకోండి. అయితే బ్లౌజ్ పీసులు ఇవన్నీ తప్పకుండా తాంబూలంలో పెట్టి ఇవ్వాలా అని అంటే మీకు ఇవ్వాలని ఉంటే ఇవ్వవచ్చండి. లేదు అంటే ఆకు, వక్క, పండ్లు ఇవి ఇస్తే సరిపోతుంది తాంబూలంగా. స్తోమత ఉన్నవారు బ్లౌజ్ పీస్ కూడా పెట్టి ఇవ్వండి. పంచగవ్య దీపాలతో దీపారాధన చేస్తే చాలా మంచిదని అంటారండి. మనకి ఈ సంవత్సరం విశేషంగా 5 శ్రావణ శుక్రవారాలు అయితే వచ్చాయి కదండి. అందుకని పంచగవ్య దీపాల్లో ఈ శ్రావణ శుక్రవారాల్లో దీపారాధన చేయండి. అందుకోసం ఇలా పంచగవ్య దీపాలను కూడా సిద్ధం చేసుకోండి. ఇప్పుడు వరకు చూపించిన పూజా సామాగ్రి మనకి శ్రావణ మాసం నెల రోజుల పూజలకు బాగా ముఖ్యంగా అవసరం ఉండే పూజా సామాగ్రి అండి. ఇప్పుడు నేను చూపించబోయేవన్నీ కూడా మీకు కావాలి అని అనుకుంటే తీసుకోండి, లేకపోయినా కూడా మనం మామూలుగా పూజ చేసుకోవచ్చు. అమ్మవారి పూజ అంటే ముఖ్యంగా చిట్టి గాజులు, తామర గింజలు, గోమతి చక్రాలు, గురువింద గింజలు ఇవన్నీ కూడా తీసుకుంటూ ఉంటారు కదండి. ఇవన్నీ తీసుకుని మేము అమ్మవారికి పూజ చేసుకుంటాము అని అనుకుంటే తీసుకోండి. ఇవి లేకపోయినా కూడా మనం అమ్మవారికి పూజ నిర్వహించుకోవచ్చండి. అమ్మవారి అష్టోత్తర శతనామావళి స్తోత్రాలు చదువుకుంటూ అమ్మవారికి కుంకుమతోటి పుష్పాలతోటి పూజ నిర్వహించుకోవచ్చు. ఇవే ఉండాలని ఏమీ లేదండి. మీ దగ్గర ఏవి ఉంటే వాటితోనే మీరు అమ్మవారి పూజను అయితే నిర్వహించుకోవచ్చు. ఇంకా చపాతీ పౌడరు, అరగజ, కస్తూరి ఇవన్నీ కూడా మీకు అవసరం ఉంటేనే తీసుకోండి, లేకపోయినా కూడా పర్వాలేదు. అమ్మవారికి ముఖ్యంగా గాజులు మనం తాంబూలంలో పెట్టి సమర్పిస్తాం కాబట్టి గాజులు తీసుకోండి. మీకు బాగా అవసరం ఉన్న పూజా సామాగ్రి మాత్రమే తీసుకోండి. మిగిలిన పూజా సామాగ్రి తీసుకుని డబ్బులు వృధా చేసుకోవద్దు. సరే కదండి, నేను ఇక్కడ చూపించిన పూజా సామాగ్రిలో బాగా అవసరం ఉన్న పూజా సామాగ్రి ఏమిటి, అవసరం లేనివి ఏమిటి అనేవి క్లియర్గా చెప్పానండి. దాన్ని బట్టి మీరు పూజా సామాగ్రి అయితే సిద్ధం చేసుకోండి. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.